Thanks for watching BVR TV News.
సమాజం కూడా అనేది బాధ అనిపిస్తుంది. నిన్ను వదిలేసిండ్రా అని కూడా అనేవాళ్ళు.
అంటే మేము
చాలా చాలా బాధలు పడ్డాం.
మేడం ఏడవకండి మేడం. అంటే మీ కన్న వాళ్ళు అనేవాళ్ళ? అంటే
కన్నవాళ్ళు కాదు కానీ చుట్టూ ఉండేవాళ్ళు.
ఓకే, ఏడవకండి మేడం. అంటే మీకు అప్పుడు అంటే ఇట్లా టార్చర్గా ఉండేది కావచ్చు.
ఉండేది.
అంటే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిల్లని
ఓ
వాళ్ళకి తెలియదు కదా, ఇప్పుడు
వాళ్ళకి తెలియదు.
తెలీదు కదా.
చుట్టుపక్కల వాళ్ళు తెలియదు కదా. 3 నెలలు 3 నెలలు పోతారా, 4 నెలలు 4 నెలలు పోతారా ఉల్టా సీదా. అంటే ప్రతి సైనికుడికి ఇదే ప్రాబ్లం.
హ్మ్.
అందుకని సైనికులకు పిల్లడానికి కొద్దిగా బహుశా అది తెలిసి తెలియక అంటూనే ఉంటాం. ఇప్పుడు మేము బార్డర్లో ఉన్నాం కదా, ఇప్పుడు ఇంటి దగ్గర జరిగేది మాకేం తెలుసు?
హ్మ్. హ్మ్. అవును.
అంటే సైనికుని భార్య నాకు తెలిసి సైనికుడి కన్నా ఎక్కువ, సైనికుడు చనిపోతే ఒకటేసారి చనిపోతాడు, కానీ సైనికుని భార్య రోజు చనిపోతుంది అబ్బా.
హ్మ్.
అర్థమైందా? సైనికుడు ఒకటేసారి యుద్ధంలో జరిగిపోతే చనిపోతాడు, సేవ చేస్తే చేస్తాడు. కానీ సైనికుడి భార్య మాత్రం నా దృష్టిలో అనుక్షణం చనిపోతుంది.
మీరు అంటే సార్‌తోని లెటర్‌ల రూపంలో వచ్చేయండి, మనకి జాబ్ వద్దు అని రాసిల్లా?
రాసిన.
సార్ నుంచి ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చిందప్పుడు?
సార్ నుంచి రాలేదు. ఇంకా కొన్ని రోజులు డ్యూటీ చేసి వస్తా అని చెప్పేవాళ్ళు.
ఓకే.
అట్లా 4 ఇయర్స్ అయిపోయింది.
హ్మ్.
4 ఇయర్స్ తర్వాత మళ్ళీ తనతోటి వెళ్ళిన.
అక్కడికి మీరు కూడా వెళ్ళిల్లా?
నేను కూడా వెళ్ళిన అబోహర్ అని పంజాబ్.
ఓకే. ఆ! హ్మ్.
అక్కడ నుంచి ఇద్దరం కలిసే ఉన్నాం.
హ్మ్.
కానీ మంత్స్ అట్లా 1 ఇయర్ అట్లా దూరం అయ్యేవాళ్ళం అంతే. ఇంకా మాది మా లైఫ్ పర్లేదు, కానీ సోల్జర్ వైఫ్ను ఇన్ఫాంట్రీ వాళ్ళది చాలా దారుణంగా ఉంటుంది.
ఓకే.
3 ఇయర్స్ ఉంటారు ఫ్యామిలీతోటి, 3 ఇయర్స్ సెపరేషన్ అవుతారు.
హ్మ్.
కానీ వాళ్ళు చేసే డ్యూటీ చాలా టఫ్ ఉంటుంది.
చాలా టఫ్ ఉంటుంది.
హ్మ్.
సో వాళ్ళు ఏంటంటే ఆయన వచ్చేంతవరకు గ్యారెంటీ ఉండేది వాళ్ళది.
హ్మ్.
ఆయన అనునిత్యం పాకిస్తాన్ చైనా సైనికులతో పోరాటమే కదా కాశ్మీర్లో అంటే.
హ్మ్. హ్మ్.
సో ఆయన వస్తారని గ్యారంటీ ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు మనం అందరం అంటే నిత్యం పేపర్లో చూసేది వాళ్ళనే కదా.
ఇప్పుడు సార్ ఇప్పుడు మీరు లేరని మేడం గారు ఏడుస్తా ఉన్నారు. మీరు ఏడ్చిల్లా సార్ అక్కడ?
ఏ అందరు ఏడుస్తారబ్బా, అందరు ఏడుస్తారు,
ఆ! అవునా? భార్య మిస్ అవుతుంది ఇట్లా అని లైఫ్.
లే అందరు ఏడుస్తారు.
హ్మ్.
మనిషి అన్నప్పుడు మనసు అనేది ఇద్దరికి సేమ్ ఉంటుంది కదా, బాధ్యతలను బట్టి మారుతుంటుంది.
అంటే అక్కడ డ్యూటీ.
ఇప్పుడు కుటుంబ పోషణ అనేది మన పైన ఉంటుంది కాబట్టి మనం దాన్ని దిగమింగాల్సి వస్తుంది.
హ్మ్.
కానీ ప్రాబ్లం అనేది ఎఫెక్షన్స్, రిలేషన్స్, ఎమోషన్స్ అనేది సేమ్ కదా.
హ్మ్.
అతి దారుణంగా మేము సఫర్ అయింది ఏంటంటే, she told very correct. అది ఒక ఐక్యరాజ్య సమితి అనే పేరు ఎక్కని ఐక్యరాజ్య సమితి పోయినప్పుడు బహుశా నేనైతే ప్రతిరోజు ఏడ్చేవాడిని.
ఆ!
నా చిన్న కూతురు గుర్తొచ్చేది.
ఆ!
సో అట్లా
ఇమ్మీడియేట్‌గా చూసే అవకాశం దక్కిందా సార్ మీకు? మీ కూతురు?
ఎట్లయితుందబ్బా, అది కాదు కదా.
అంతేనా? మీరు లీవ్ పెట్టుకోనికి.
నైట్ నైట్ నిద్ర లేచి ఆ బెడ్ చూడు చూస్తూ ఉండేవాళ్ళం అక్కడ కూడా.
ఆ!
అంటే నేను ఇంట్లోనే ఉన్న ఫీలింగ్ ఉండేది.
ఆ!
సో అంటే ఇట్లా ఒకానొక టైం వచ్చింది మెస్లో ఒకరిని చూసుకుంటూ ఒకరు చూసుకుంటా 15 మంది ఏడవడం మొదలుపెట్టాం.
హ్మ్. ఆ!
ఫ్యామిలీ అంటే ప్రతి ఒక్కటి డబ్బు కాదు, ప్రతి ఒక్కటి హోదా కాదు, ప్రతి ఒక్కటి అవార్డు కాదు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఒక కూలీ వ్యక్తి ఆయన కూలి చేసి పిల్లల్ని చదువుకోవాలనుకుంటాడు, ఒక ఉద్యోగం చేసి చదువుకోవాలంటాడు, అవునా కదా?
హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా కుటుంబ పోషణ కొరకు పలు రకాల పనులు చేస్తుంటారు. సో దీంట్లో సైనికుడిది కొంత విచిత్రమైనటువంటి జీవితం ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మాన్యువల్ లేబర్ అంటేనే పొద్దంతా పోయి కూలి వచ్చి సాయంత్రం కలిసి ఉంటారు, కారము ఉప్పు పప్పు వేసుకొని తింటారు.
హ్మ్.
సెపరేషన్ అయితే ఉండదు కదా
అవును. మేడం మీరు ఒక్కటి చెప్పండి.
కదా.
ఇప్పుడు అవును. నెలలు నెలలు మీరు దూరంగా ఉన్నారు కదా! సంవత్సరాలు కూడా ఉన్నారని చెప్పిళ్ళు. పండగలు వస్తుంటాయి. ఒక సంవత్సరంలో చాలా పండగలుంటాయి. అన్ని పండగలొస్తాయి. జరుపుకునే వాళ్ళ పండగలు సంక్రాంతి జరుపుకునేవాళ్ళా?
జరుపుకునేవాళ్ళం. నా పేరెంట్స్ మంచిగా చూసుకునేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళ సపోర్ట్ తోటే నేను ఉన్నా.
అంతే. మొత్తం మీ అమ్మగారింటి దగ్గరనే మీరు ఉండేవాళ్ళు.
అత్తయ్య వాళ్ళు చూసుకున్నారు. అమ్మ వాళ్ళు చూసుకున్నారు.
హ్మ్. హ్మ్. ఫోన్‌లో సంభాషణ ఎప్పటినుంచి స్టార్ట్ అయింది? ఉత్తరాలు కాకుండా మీకు అప్పుడు?
ఫోన్‌లో కాశ్మీర్‌లోనే ఉన్నప్పుడు చేసుకునేవాళ్ళం ఫోన్.
ల్యాండ్ లైన్ ఉండేది.
ల్యాండ్‌లైన్.
ల్యాండ్‌లైన్. హ్మ్.
ల్యాండ్‌లైన్.
హ్మ్.
2006 తర్వాత వచ్చినాయి ఫోన్లు.
హ్మ్. సార్ ఎందుకు మీరు అంటే ఆర్మీలోకి జాయిన్ అవ్వాలి ఎందుకు అనిపించింది మీకు 1999లోనే ఎందుకు అనిపించిందసలు?
అది ఇక మనకు అవకాశం వచ్చిందబ్బా ఆర్మీలో ఉద్యోగం చూడడానికి. నేను ఉద్యోగం కొరకు వెతుకుతున్నా, వాస్తవం చెప్తున్నా.
హ్మ్. అప్పటికే మీరు డాక్టరా సార్?
కాకపోతే అప్పుడు నేను డాక్టరే, అప్పుడే జస్ట్ ఎంబీబీఎస్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే పేపర్లో మాత్రం సైనికులు చేస్తున్నారు కాశ్మీర్లో అనేది ఊరికే చూసేవాడిని.
ఆ!
పేపర్ చూడంగానే లాస్ట్లో వచ్చేది ఈనాడులో, ఈరోజు సైనికులు ఇంతమంది చనిపోయారు కాశ్మీర్లో.
ఆ! ఆ!
అరే ఏందబ్బా ఊరికే మనోళ్ళు ఎందుకు చచ్చిపోతారో మాత్రం చూసేది.
హ్మ్.
కానీ తర్వాత జాబ్ సంపాదించాలి, మంచి జీతం తీసుకోవాలనే ఆలోచనతోటి, అంటే జాబు సంపాదించాలనేది నాకు ప్రథమ ధ్యేయంగా ఉండేది.
హ్మ్.
సో మనకు ఇంటర్వ్యూ అనేది ఇట్లా ఆర్మీలో ఉంటుంది అనేది నా ఫ్రెండ్స్ ద్వారా తెలిస్తే నేను జాయిన్ అయ్యాను. అక్కడ మన మెరిట్ ఓరియంటెడ్లో గెలిచినాం అంతే. That's it.
Okay. మీరు రిటైర్డ్ అయ్యిల్లా? వీఆర్ఎస్ తీసుకున్నారా?
VRS ఇంకా 12 నెలల సర్వీస్ ఉండే మనకు.
ఇంకా 12 నెలలా?
ఎస్ ఎస్ 12 సంవత్సరాలు.
12 సంవత్సరాలు.
Yes yes.
హ్మ్.
అంటే మేడం గారి ప్రోద్బలం వల్ల రిటైర్డ్ అయ్యిల్లా?
లేదు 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 పాప అట్లనే ఏం లేదు.
వీఆర్ఎస్ తీసుకున్నారా? ఆ!
సమాజంలో మన ప్రాంతంలో మధ్యన మనకు ఉండి అందరి మధ్యన సేవ చేసుకోవాలి. ఇప్పుడు 22 ఏళ్ళు చేసినాం, అందరి మన మధ్యన ఉండి మన వాళ్ళకు మన వంతు అయ్యేటువంటి ఇది చేసుకుంటూ మనకు ఎంతో కొంత పెన్షన్ వస్తుంది, డాక్టర్గా జాబ్ వస్తుంది. అంతకన్నా ముఖ్యంగా ఏంటంటే నేను మనకు మన బంధుమిత్రుల మధ్యలో ఉన్నాం కదా. Jangaon నేను చదివిన ప్రాంతం ఇక్కడ ఇంటర్మీడియట్, Palakurthi నేను 10th చదివిన ప్రాంతం.
హ్మ్. హ్మ్.
సో నా దగ్గర నేను చేసే ప్రతి వైద్యం నేనే కాళ్ళ మీద చేసిన, కడుపు మీద చేసిన, నాడి మీద చేసిన వాళ్ళందరూ నా బంధువులే.
హ్మ్.
సో ఇంతకన్నా గొప్పే ఉంటుంది చెప్పండి.
ఓకే. మేడం, మీరు సంవత్సరంలో సార్ కోసము అంటే పండగలొచ్చినప్పుడు ఏడ్చేవాళ్ళా? ఎట్లా సార్ ఉంటే బాగుండేది పండగ సుఖ సంతోషాలతోనే జరుపుకునేటువంటి పండగ రోజున అందరూ భార్యాభర్తలు ఉన్నటువంటి ఈ అంటే ఈ టైమింగ్స్‌లలో నేను ఎలోన్‌గా ఉన్నానని చెప్పేసి అట్లాంటి ఫీలింగ్స్ కలిగేవా మీకు పండగల రూపంలో?
అవును. హ్మ్. కాస్త అనిపించేది. మా పేరెంట్స్ మంచివాళ్ళు కాబట్టి అది ఎక్కువ అనిపించకపోయేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆర్మీలోకి వచ్చిన తర్వాత తనతో ఉన్నప్పుడు, తను దూరమైనప్పుడు ఒంటరిగా పిల్లలు నేనే ఉండేవాళ్ళం కాబట్టి అప్పుడు చాలా బాధ అనిపించేది.
ఇద్దరు అమ్మాయిలను మీరు పోషించిల్లంటే not a joke అసలది. అది ఒక సామెత, కత్తి మీద సాము అనేదో అంటారు కదా మేడం. సో, అది ఎట్లా పాసిబుల్ అయింది? మీరొక్కరే ఇద్దరు అమ్మాయిలను ఎట్లా పోషించగలిగిల్లు? సార్ సపోర్ట్ అయితే నాకు తెలిసయితే ఉండకపోవచ్చు మేబీ.
హ్మ్. చాలా వరకి ఈ నేను ఇద్దరు పిల్లలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనేసి, డాక్టర్లు కావాలి, తను మా హస్బెండ్ లాగానే కావాలనేసి నా కోరిక.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే నేను చిన్నప్పటి నుంచే తను ట్యూషన్లు పెట్టించేవాడు.
హ్మ్.
నేను ఫిఫ్త్, సిక్స్త్ వరకు చెప్పిన అంతే.
హ్మ్.
తర్వాత ట్యూషన్లు పెట్టించి ఇద్దరం కష్టపడి చదివించడం.
యాహ్! మీరు అంటే మీరు ఇంట్లోనే ఉంటారా? ఏమన్నా మీరు హౌస్ వైఫ్.
హౌస్ వైఫ్‌ని.
మీరేం జాబ్ లాంటిది ఏం లేదు.
లేదండి.
హ్మ్. మీ అమ్మ వాళ్ళ ఊరెక్కడ? ఇదే జనగామా?
హన్మకొండ.
హన్మకొండ. అంటే మీరు ఉన్నది మొత్తం హన్మకొండనే ఇంకా.
ఆ!
సార్ డ్యూటీలో ఉన్నప్పుడు.
అవునండి.
హ్మ్. సార్ మీకు మీ అత్త, మామ నుంచెల్లి సపోర్ట్ ఉండేదా?
సరే, ఇప్పుడు మనకు వాళ్ళ శక్తి కొద్ది వాళ్ళు చేసిండ్రబ్బా మనకు సపోర్టు, అదేనా.
హ్మ్. హ్మ్.
సరే, నేను ఎప్పుడైతే ఆమెను తీసుకుపోయి అక్కడ పెట్టే పరిస్థితి లేనప్పుడు వాళ్ళ సపోర్ట్ తోటే ఉన్నారు కదా.
హ్మ్. అవును.
సో వాళ్ళు మా చిన్న మన కూతుర్లను ఇట్లా చూసుకోవడం, వాళ్ళ ఆలన పాలన అనేది వాళ్ళ ఉండేది, మంచి సపోర్టే ఉండేది, దాని డౌటే లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సపోర్టివ్ ఉన్నారు కాబట్టి మనం ఏమాత్రం నెగ్గగలిగినాం, దాని డౌట్స్ లేవు.
జాబ్ వచ్చిన ఓకే. జాబ్ వచ్చిన ఎన్ని సంవత్సరాలకి మీరు వచ్చేయండి, ఇక వద్దు ఈ జాబ్ అని లెటర్‌లు రాయడం ఎప్పటి నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసిల్లు?
నేనా?
99లో జాబ్ వచ్చింది.
అటువంటిది ఏం లేదు. కానీ
హ్మ్. మీరు వద్దు అని లెటర్ రాసిల్లు అన్నారు కదా!
అవును.
ఎన్ని సంవత్సరాల తర్వాత రాసిల్లు అది?
ఫస్ట్ 4 ఇయర్స్లోనే ఇదంతా.
ఫస్ట్ 4 ఇయర్సే.
ఆ! ఓహ్!
ఇప్పుడు ఎందుకంటే ఆమె చిన్నపిల్ల, అంటే ఆమె ఎంత అప్పుడు 20 ఏళ్ళు ఉంటుంది, 20, 21 ఉంటుంది.
హ్మ్.
సో అది ఎవరైనా అంత సెపరేట్ ఇటువంటిది మన ఈకు సామాజిక పరిస్థితిని చూసి తట్టుకోలేరు కదా, ఏ ఉద్యోగం ఉద్యోగం అవసరం లేదన్నట్టు ఫీలింగ్లో ఉండేది.
హ్మ్.
కానీ తర్వాత మేము ఆర్మీలో,
మీరు
ఆ!
ఆర్మీలో మనం వన్ సైడే చూడొద్దు.
బాగా.
ఆ!
కానీ జనగణమన అంటే ఏంటిది? భారతదేశం యొక్క భరతమాత యొక్క కనీస కంప్లీట్ వర్ణన, నదులు, కొండలు, కోనలు, ఏమంటారు ఇవన్నీ, పచ్చదనాన్ని ఏమంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనకు వింధ్య హిమాచల యమునా గంగ ఇవంటే చూడండి అన్నింటినీ వర్ణన, ఇవన్నింటినీ మేము ప్రత్యక్షంగా చూసినాం.
గంగా. ఆ!
హ్మ్.
ఆ!
నా పిల్లలు, నేను, కుటుంబం ఎన్ని నదులను క్రాస్ అయినాము మేము, ఎన్ని నదులలో స్నానం చేసినాము, హిమాలయాల్లో తిరిగినామా మేము.
హ్మ్.
మేము తిరిగింది హిమాలయాలు. హిమాలయాల దేవతలు ఉంటారంటారు. అటువంటి హిమాలయాల్లో మా సైనికులు దేవతలకి సైనికులు రక్షణ.
హ్మ్.
దేవతలు ఎక్కడ ఉంటారు? హిమాలయాల. హిమాలయాల రక్షణ ఎవరు చేస్తారు? మా సైనికులు చేస్తారు. సో మేము అక్కడ ఉన్నాం మేము అంతే. అది ఎంత అదృష్టం.
మీకు హ్మ్.
కాశ్మీర్ను చూసినాం, కన్యాకుమారిని చూసినాం, అండమాన్ చూసినాం, లక్షద్వీప్ చూసినాం, ఏమంటున్నారు, అస్సాం చూసినాం, సిక్కిం చూసినాం, డార్జిలింగ్ చూసినాం.
హ్మ్. యాహ్! హ్మ్.
సో ఇవన్నీ అద్భుతమైన అందమైన ప్రాంతాలు. సహజ వ్యక్తి సాధ్యం కానీ ఆనందం కష్టంలోనే ఆనందం, కష్టం తక్కువ ఆనందం ఎక్కువ.
యాహ్! హ్మ్. ఓకే.
అంతకన్నా ముఖ్యంగా అనుక్షణం మనం మన యొక్క దేశాన్ని కాపాడుతున్నటువంటి ఒక అహం శరీరంలో సైనికుడికి మెండుగా.
ఒక సైనికుడిగా మీరు మీ భార్యకి గాని, మీ మీ పిల్లలకి గాని ఏం చెప్తుంటారు? జనరల్‌గా మీరేం చెప్తుంటారు ఇంట్లో?
అప్పుడైతే మనము ఒక సైనికుడిగా చెప్పాలంటే పిల్లలు అనేది మనం వాళ్ళు అర్థం చేసుకునే స్థితిలో ఉండరు. కానీ వీలైనంత వరకు నా పిల్లలు ఇద్దరు చెప్పిన మీరు కూడా ఆర్మీలోకి వెళ్ళి భరతమాత సేవలో ఉండండి అని పిల్లలు చెప్తారు.
వెళ్తారా?
ఏమో చిన్న కూతురు అయితే ఆమె ప్లాన్లో ఉన్నది, చిన్న ఆమె.
ఆ! హ్మ్.
సో అది మిగతా ఎవరికి చెప్పినా కానీ ఏంటంటే మనం మిగతా మన బంధుమిత్రులతోటి మనం కొద్దిగా డిఫరెంట్ కదా,
అవును.
ఆ తృప్తే మనకు ఉంటుంది
యాహ్!
కాదా?
అవును.
ఎవరికి లేని అదృష్టం మాకు దక్కింది కదా.
యాహ్! యాహ్!
సో అదే చెప్పేది మీ అందరికీ.
యాహ్! ఓకే. మేడం ఇప్పుడు మరుపురాని అనుభూతులు అంటూ మీకు ఏంటి?
కష్టాలే కాకుండా మరపురాని రోజులు చాలా ఉన్నాయి.
హ్మ్.
అవి మనం ప్రతిరోజు హస్బెండ్ తోటి ఉన్నప్పుడు ప్రతిరోజు ఎంజాయ్ చేసేవాళ్ళం. అక్కడే మా పాప, చిన్న పాప పుట్టింది పంజాబ్‌లో. అక్కడే పెరగడం, పుట్టడం, అది మా పాపకి సీట్ రావడం కూడా ఆర్మీలోనే. ఆర్మీ ద్వారానే వచ్చింది.
ఆహా!
క్యాప్ కోటా అది మాకు
యాహ్! మరుపురాని సన్నివేశాలు.
మా సన్నివేశం.
యాహ్! యాహ్! ఓకే. సార్ ఇప్పుడు ఒక సైనికుడిగా భార్యని మిస్ అవుతున్నా అనే ఆ మూమెంట్స్ మిమ్మల్ని కదిలించినప్పుడు మీరేం చేసేవాళ్ళు?
ఇప్పుడు ఎవరైనా మీరైనా నేనైనా చేయగలిగేది ఒక ఫోన్,
ఆ! ఆరు ఉత్తరం లెటర్.
ఎంత మిగిలి ఇంకేం చేయగలుగుతాం?
మీకు లీవులు ఇవ్వరా సార్ అక్కడ?
లీవులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయో ఆర్మీకి అనుకూలంగా మనకు లీవ్స్ అనేది ఉంటుంది.
హ్మ్. ఉంటాయి.
1 month ఉంటుంది, 3 months, 1 month, 3 month అట్లా గ్యాప్ ఉంటుంది.
హుహు.
అట్లా
లీవ్ అంటే డేసా?
రోజులలోనే ఉంటాయి, రోజులలో ఉంటాయి.
రోజులలోనే ఉంటది. ఉంటదా? ఒక 10 డేస్ అట్లా ఉంటదా?
ఉంటుంది. నెల మనకు ప్రతి 3 నెలలకు 4 నెలలకు నెల రోజులు సెలవు తీసుకోవచ్చు, ఇస్తారు.
నెల రోజులు తీసుకోవచ్చు. ఆ!
నెల నెల 80 రోజుల సెలవులు ఉంటాయి మొత్తం సంవత్సరంలో.
ఆ! యాహ్! ఓకే.
అది
యాహ్! ఓకే. మేడం ఇప్పుడు ఒక సైనికుడి భార్యగా మీరు గర్విస్తున్నారు.
అవును.
ఆ ఒకానొక టైంలో మిమ్మల్ని ఎవరైతే అన్నారో, మిమ్మల్ని వదిలేసి ఎళ్ళిపోయిల్లు అది ఇది అని చెప్పేసి, వాళ్ళకి మీరిప్పుడు సూటిగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళు సైనికుడి యొక్క జీవితం గురించి వాళ్ళకి తెలీదు.
హ్మ్.
సైనికుడి జీవితం ఇలాగే ఉంటది. అలాంటి మాటలు అన్నందుకు వాళ్ళకు తెలీదు అనేసి నేను సర్ది పెట్టుకుంటా.
రైట్. ఓకే. ఇప్పుడు సైనికుడి భార్యగా మీరున్నారు. సో ఇక్కడ ఎంతమందితో మీకు అటాచ్మెంట్ ఉంది? సైనికుడి భార్యగా మీకంటూ ఇద్దరు ముగ్గురు అట్లా మీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
ఇద్దరు ముగ్గురు కాదు. వెళ్ళిన పోస్టింగ్ వచ్చిన ప్రతి ప్లేస్‌లా కొత్త వాళ్ళు, కొత్త ప్రదేశం ఉండేది. కొత్త వాళ్ళతోటి చాలామంది ఇప్పటికీ మాట్లాడుతూనే ఉంటాం.
అందరితోని బాండింగ్ ఉంది.
అందరితో ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మీరు విఆర్ఎస్ తీసుకున్నారు. మీతో కలిసి పనిచేసినటువంటి వాళ్ళు కూడా విఆర్ఎస్ తీసుకున్నారా?
అట్లనే నేను అంటే నా ఫ్రెండ్ సర్కిల్లో మేము ఇద్దరే ఉన్నాం.
అట్లేం లేదా? మీరు ఒక్కరేనా? ఇద్దరు, మీరు ఇంకొకరు?
ఒకడు వీరేంద్ర అని ఒక మనకు.
ఓకే. నేను విన్నది నిజమేనా మేడం మీ గురించి? మీరు మహబూబాబాద్ మాజీ ఎంపీ కవిత గారి క్లాస్మేట్ అని చెప్పేసి విన్నాను, నిజమా?
ఆ! అవును. అవునండి.
మీరు ఎన్ని సంవత్సరాలు కలిసి మీరు చదువుకున్నారు? ఎక్కడ, ఏ క్లాస్?
ఫోర్త్ క్లాస్ నుంచి ఇంటర్ వరకి.
ఎక్కడ చదువుకున్నారు?
కాజీపేట ఫాతిమా స్కూల్.
కాజీపేటలో.
హ్మ్.
మీరు పాలిటిక్స్లోకి అడుగు పెట్టే యోచనలో ఉన్నారని ఒక టాక్.
అవునండి.
ఎస్, ఒప్పుకుంటారా?
అవును.
ఎక్కడ, ఏ పార్టీ, మీరు ఏం చెప్తారు దాని గురించి?
బీజేపీ పార్టీ నుంచి పాలకుర్తి.
ఒకవేళ బీజేపీ పార్టీ గురించి అని మాకు వాస్తవంగా చెప్తానంటే ఏ రాజకీయాలు అనే ఆలోచన మాకు లేదు. ఒకవేళ బీజేపీ అదొక జాతీయ పార్టీ, ఈరోజు దేశాన్ని కాపాడుతున్నటువంటి పార్టీ, ఏదైనా బాధ్యత లాంటిది ఇస్తే మేము మోయడానికి వాళ్ళ సహాయకారాలు, వాళ్ళ యొక్క ఆశీర్వాదం ఉంటే మేము సిద్ధం, అంతే తప్ప రాజకీయాలు. నేను వైద్యుడిగా గవర్నమెంట్ హాస్పిటల్లో తన విధిలో సేవ చేస్తాను. ఏ రాజకీయాలు మాకొద్దు, మాకు మంచిగా మా దోస్తులకు బంధుమిత్రులకు వైద్యం చేయాలి, చేస్తాను, నిధులు చేస్తున్నాం. రాజకీయములు అనేది మాకు అవి తెలియని విషయాలు, మా ఇంట్లో ఒంట్లో లేని విషయాలు.
ఆ!
ఎవరన్నా మనకు పార్టీ అనేది మాకు ప్రతి ఒక్క మనిషికి వ్యక్తిగతంగా ఒక పార్టీ ఉంటుంది. మాకు నచ్చిన పార్టీ బీజేపీ.
రైట్.
వాళ్ళు ఏమన్నా అవకాశం ఇచ్చి, ఏదైనా అవకాశం కూడా కాదు, వాళ్ళు ఏమైనా డ్యూటీ ఇస్తే డ్యూటీ చేయడానికి సిద్ధం మేము.
కార్యకర్తగా
క్షేత్రస్థాయి కార్యకర్తగా నేను చాలా ఆనందంగా ఉన్నా, అంతే. నాకు ఏం కోరట్లేదు, నాకు ఏదో 100% ఉన్నా, నేను ఉంటా తుది శ్వాస వరకు నేను బీజేపీలో ఉంటా, దాని డౌట్ ఎక్కడ.
మీరైతే బీజేపీలో ఉన్నారు.
మా మేడం కూడా బీజేపీ కిషన్ రెడ్డి గారి చేతుల మీద జాయిన్ అయింది.
ఓకే, మేడం గారిని పాలకుర్తి నుంచి ఎమ్మెల్యేగా బరిలో నింపేందుకు మీరు కొన్ని ప్రయత్నాలు చేస్తున్న మాట వాస్తవమా అవాస్తవమా?
అది కంప్లీట్ అవాస్తవం. మాకు ఎటువంటి ఆలోచన, మేము ఎక్కడ ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు, అర్థమైందా? కాకపోతే నేను మళ్ళీ అది చెప్తున్నాను కదా, మాకు మేము క్షేత్రస్థాయి ఒక కార్యకర్తలు.
బీజేపీ జెండా లేపమంటే లేపుతాం, వీడికి బొమ్మంటే ఆడికి పోతాం, ఈ పని చేయమంటే మాకు అధిష్టానం ఏది చెప్తే అది మాకు శిరోధార్యం అంతే తప్ప మాకు ఎక్కడ మేము స్టేట్మెంట్ ఇచ్చేది లేదు.
హ్మ్. రైట్.
మాకు ఎటువంటి ఆలోచన లేదండి ఈ రాజకీయాలతోటి.
రైట్. మేడం, ఈ తరం అమ్మాయిలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు? సైనికులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని పెళ్లి చేసుకోవచ్చా? చేసుకోవద్దా? అని ఒక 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 అపోహ కూడా ఉంది. చేసుకుంటే అటే అది ఏదో జరుగుతది. ఏదో అది ఇది అని చెప్పేసి. ఈ తరం అమ్మాయిలకు మీరిచ్చే సూచనలు?
దేశ రక్షణకి సైనికుడు ముఖ్యము.
హ్మ్.
అలాంటప్పుడు ఆ దేశ రక్షకుడిని పెళ్లి చేసుకోవడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి.
హ్మ్.
చేసుకోవాలి పెళ్ళి.
ఓకే. మీరేమో పెళ్లి చేసుకోవాలంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు మన సమాజంలో ఉంటారు కదా కొంతమంది.
అవును.
అట్లా చేసుకుంటే ఆర్మీలో చేసుకుంటే వాళ్ళకి ఏదో అంటే చనిపోతారట, యుద్ధం జరుగుతది. ఏం జరుగుతదో, ఎప్పుడు ఏం జరుగుతదో, క్షణిక్షణంగా అక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంటది అని అనేవాళ్ళు కూడా లేకపోలేదు.
హ్మ్.
ఉన్నారు.
ఉన్నారు.
మరేం చెప్తారు?
ఇక్కడ వీరనారి అనేది ఒక శబ్దం ఉంటుంది సార్ ఆర్మీలో.
అవును సార్. విన్నా. వీరనారి.
వీరనారి చూడు, మరణం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి వస్తుంది, అవునా?
హ్మ్. హ్మ్. అవును.
మరి అటువంటప్పుడు ఎవరిని ఎవరు పెళ్లి చేసుకోవద్దు,
<giggles> ఓకే.
అవునా కదా? సో సైన్యంలో పాల్గొని మన అందరినీ కాపాడేటువంటి దేశ రక్షకుడు ఉన్నప్పుడు ఆయనకు పెళ్లి చేసుకోవడం అనేది ఇంకా ముందు ప్రయారిటీ ఉండాలి కదా.
అవును.
నువ్వు అందరు చనిపోతున్నారు, ఆయన కూడా చనిపోతాడు. ఆయన అట్లీస్ట్ మన అందరిని కాపాడి చనిపోతున్నాడు. ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి?
ఆయన
ఎవరిని పెళ్లి చేసుకుని గర్వించాలి? నా సైనికుని చేసుకున్నటువంటి నా సోదరి సోదరుమణులు గర్వించాలి, నా ఉద్దేశం అది.
హ్మ్. యాహ్!
ఆమె ఆయన సైనికుడిగా ఒక్కరు కాదు, ఇద్దరు, భార్య భర్త ఇద్దరు కలిసి చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు 16 లక్షల మంది ఆర్మీ పనిచేస్తుంది అనుకుంటే పొరపాటు అది. 16 లక్షల మంది ఆర్మీకి ఆ 16 లక్షల మంది స్త్రీలు భార్యలు, 16 లక్షల మంది అమ్మలు, 32 లక్ష మొత్తం 16 × 3 48 లక్షలు దేశాన్ని కాపాడుతున్న నా ఉద్దేశం ప్రకారం.
హ్మ్.
అందుకని మనం సైనికుడికి నా ఉద్దేశంగా ఏమన్నా నెగటివ్ ఆలోచనలు ఉంటే ఎవరికన్నా మానుకొని గర్వంగా మనకు వాళ్ళు ముందుకెళ్ళాలని ఆలోచన.
ఓకే. ఇంత బాగా చెప్తున్నటువంటి మీరు వీఆర్ఎస్ తీసుకోనికి రీజన్ తెలుసుకోవచ్చా సార్?
నేను చెప్పినాను కదండి, నా వంతుగా నేను 2 సంవత్సరాలు చేసిన కదా.
హ్మ్.
సో నేను ఇక మిగతా రెసిడ్యువల్ లైఫ్ ఏదైతే ఉంటుందో, నా సమాజంలో నన్ను ఒకప్పుడు కాపాడిన సమాజం ఏదైతే ఉందో వాళ్ళ సేవలు ఉండాలని నా ముఖ్య ఉద్దేశం.
Yeah! హ్మ్. Yeah!
నాకు అప్పుడు తిండి లేని తిండి పెట్టిన, బట్టలు లేని బట్టలు ఇచ్చారు, పైసలు లేని పైసలు ఇచ్చారు.
Yeah!
మరి వాళ్ళకి ఎప్పుడు సేవ చేయాలి? 70 ఏళ్ళ తర్వాత వచ్చిన సేవ చేస్తాను నేను.
Right. Yeah! Okay. <chuckles> Okay. Madam, ఈరోజు సద్దుల బతుకమ్మ పండుగ యాక్చువల్లీ ఏంటి సెలబ్రేషన్స్? మీరు ఇంట్లో ఏమేం చేసుకుంటారు ఇవాళ ఎట్లా? అండ్ దసరాకి ఏం చేసుకుంటారు మీరు?
దసరాకి సద్దుల బతుకమ్మకి ముద్దలు, బొబ్బరి ముద్దలు, పెసర ముద్దలు, ఈ లడ్డూలు, పల్లీల లడ్డూలు అవి ఇవి చేసుకుంటాం.
దసరా
దసరా రోజు
ఎనీ స్పెషల్ ఆ రోజు? అంటే మీరు స్పెషల్గా?
స్పెషల్ మటన్, చికెన్, గారెలు అవి ఇవి చేసుకుంటాం.
యా, ఓకే. సొసైటీకి ఒక సైనికుడి భార్యగా మీరిచ్చే సందేశం?
సైనికుని యొక్క తల్లి ఒక స్త్రీ, సైనికుని యొక్క చెల్లె ఒక స్త్రీ, సైనికుని యొక్క భార్య ఒక స్త్రీ. మనం స్త్రీని గౌరవించాలని నా సందేశం.
ఓకే, అదే మీ message. Yeah sir, last and finally Saddula Bathukamma Dasara పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఫైనల్లీ మీరు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు ఫైనల్లీ?
బార్డర్లో మా సైనికులు ఒక కంటికి రెప్పలాగా మన భారతదేశాన్ని కాపాడుతున్నారు. సైనికులు ఏదైతే ఎంతైతే ప్రాణానికి ప్రాణంగా కాపాడుతున్నారు దేశాన్ని, లోపల ఉన్నటువంటి 140 కోట్ల ప్రతి ఒక్కరు కూడా సైనికులాగా ప్రవర్తిస్తే మనకు చాలా సమస్యలు దూరం అవుతాయి. నెంబర్ 1. నెంబర్ 2, నేను సర్వీసులు ఉన్నప్పుడు కూడా చూసిన, కాశ్మీర్ నుంచి నేను బ్యాగ్ వేసుకొని వస్తే ట్రైన్లో ఎవరు ఒక సీట్ ఇచ్చేవాళ్ళు కాదు, బస్సులో ఒక సీట్ ఇచ్చేవాళ్ళు కాదు, ఒక ప్రత్యేక స్థానం ఇచ్చేవాళ్ళు కాదు. ఎక్కడికన్నా పోలీస్ స్టేషన్ పోయినా, ఏదన్నా కలెక్టర్ ఆఫీస్కి పోయినా, ఏదైనా ఒక పొలిటికల్ మీటింగ్ పోయినా సైనికునికి ఇవ్వాల్సిన గౌరవం సైనికుని వాడడమే జరుగుతుంది దేశం కొరకు, యుద్ధం కొరకు, దేశం కొరకు. యుద్ధం వచ్చినప్పుడు జై జవాన్ జై జవాన్ జై కిసాన్ అంటాడు. కానీ సైనికునికి ఒక సముచిత స్థానం అయితే నాకు ఇచ్చినట్టయితే నాకు ఎక్కడ గౌరవించారు కనిపించలేదు. సైనికులు పాలకులుగా ఉపయోగపడరా? ఏ పార్టీ సైనికుని తీసుకొని ఒక సీటు, ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ సీటు కానీ ఇచ్చినట్టు కనిపించింది మీకు?
కాంగ్రెస్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు.
ఒక కాంగ్రెస్ ఒక్క సీటు 75 సంవత్సరాలు ఒక్క సీటు ఏం సరిపోతుంది సార్? సో కనుక బహుశా మీకు అర్థమైంది అనుకుంటా.
యా, అర్థమైంది సార్.
ఎవరు ఒకవేళ ఒక సీనియర్ నాయకులు రేవంత్ రెడ్డి గారు అటువంటి వాళ్ళు, తర్వాత రామచంద్రరావు గారు అటువంటి వాళ్ళు, తర్వాత కేసీఆర్ లాంటి వాళ్ళు ఉంటే బహుశా రాబోయే వాటిలో తరుణంలో కూడా మాకు కూడా ఒక సముచిత స్థానం ఇస్తారని మేము ప్రార్థిస్తున్నాం.
రైట్. సో ఇది సైనికుడి యొక్క భార్య యొక్క గాథ కావచ్చు, సంతోషం కావచ్చు, what ever, సైనికుడి భార్య వెనకాల ఉండేటువంటి ఇది ముఖ చిత్రంగా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. ఇంకా చాలా ఉంది, బట్ మనం సమయకులం అంటే సమయం లేనందువల్ల ఇంతటితో మనం క్లోజ్ చేయబోతున్నాము. సో చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.